మీద మీరు వేటిని బంధిస్తే పరలోకమందు అది బంధించబడుతుంది అని అన్న ఈ మాట సత్యం వినండి. మనకున్న ప్రార్థన ఎంత గొప్పది అంటే, it is the key of heaven. పరలోకపు తాళపు చెవి. తాళపు చెవి మన దగ్గరనే పెట్టిండు దేవుడు. మనము డోరు కొరకు వెతుకుతున్నాం, తెరవబడతలేదు, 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 చాలా కష్టం, చాలా కష్టం. ఏయ్, తాళపు చేయి నీ దగ్గరనే పెట్టినా, నిద్రపోయినావు నువ్వు, లే. భూలోకమందుండి నువ్వు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన పరలోకమందున్న తండ్రి దగ్గరికి వెళ్తుంది. భూలోకమందు ఓ సంగమా నువ్వు ప్రార్థన చేస్తే ఈ ప్రార్థన పరలోకమందున్న తండ్రి దగ్గరికి వెళుతుంది. ఎంత గొప్ప ప్రార్థన! భూలోకానికి పరలోకానికి సంబంధము కలిగించిన ఈ ప్రార్థన నువ్వు కలిగి ఉంటేనే దేవుని బిడ్డగా స్థిరపడగలుగుతావు. నాకు అవసరం లేదనుకుంటే అఫ్ కోర్స్ ఈ లోకంలో ఏదో ఉద్యోగాలు చేసుకోవచ్చు, ఇంకేదో ఆస్తులు కూడా కట్టుకోవచ్చు, ధనవంతుడు అంతా తిని తాగి సుఖించి నరకానికి పోయినట్టు నువ్వు కూడా పోవచ్చు. అదే జీవితం, క్రైస్తవ జీవితం. అదా క్రైస్తవ జీవితం ఏంటి? దేవుని సన్నిధిలో దేవుని కొరకు బ్రతికి దేవుని సహవాసంలో సాక్షిగా ఉండి పరలోక రాజ్యము చేరాలి. అది మన గురి, అది మన గోల్. దాని కొరకే ఈ భూమి మీద జీవము గల దేవుని ప్రార్థన మనకి ఇవ్వబడ్డది. ప్రార్థన ప్రారంభించాము అంటే దేవుడు పని ప్రారంభించాడు. ప్రారంభించాడు అని అంటే నువ్వు చేస్తున్న ప్రార్థనను బట్టి అక్కడ పని జరుగుతుంది. సంఘ ప్రార్థనకు ఇంత బలం ఉందా? అవును, సంఘ ప్రార్థనకి ఇంత బలం ఉంది. సంఘమా, నీ ఎదుట పాతాళ లోక ద్వారములు నిలవనేరవు. మీకు మహాబలం ఇచ్చా, తాళపు చేయి మీ చేతిలోనే పెట్టా కానీ మీరు నిద్రపోతి పడుకుర్రు. బాధలు చూడు, మా శ్రమలు చూడు అంటుర్రు. మోకరించి ప్రార్థన చేస్తలేరు. ఓ ఈ నిద్రపోతా, నీకు ఏమి వచ్చినది? లేచి నీ దేవుని ప్రార్థించి ఆయన కరుణిస్తాడు. కుటుంబంలో నీ సమస్య ఈ దేవుడు తీర్చగలడు. నీ ఇంట్లో పరిస్థితిని ఈ దేవుడు మార్చగలడు. అందును బట్టి ఈరోజు నీతో దేవుడు చెప్తున్నాడు, నీవు సంఘ ప్రార్థనలో పాలొంది బలహీనతతో ఉన్న నీ పిల్లల కొరకు, కుటుంబంలో ఎదురవుతున్న నీ సమస్యల కొరకు, సమాజంలో నీకు ఎదురవుతున్న ఆటంకాల కొరకు, నువ్వు ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందుల కొరకు నీ దేవుని సన్నిధిలో ప్రార్థించగలిగితే, సంఘములో నువ్వు ప్రార్థించగలిగి.